అందరికి నమస్తే అండి. ఈరోజు రెసిపీ కాకరకాయలు రొయ్యల కారం ఎలా చేయాలో చూద్దాం. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాకరకాయలు ఎప్పుడూ చేస్తూనే ఉంటాం, కానీ ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కాకరకాయలు కొద్దిగా తీసుకొని చెక్కు తీసుకోవాలి. కాకరకాయలు చేదు అని ఎవరు తినటానికి ఇష్టపడరు. ఇలా చేసుకోండి, అసలు చేదు అనేది ఉండదు, చాలా ఇష్టంగా తింటారు. అలా అన్ని చెక్కు తీసుకొని ఘాట్లు పెట్టుకోవాలి. అన్నీ అలా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. రొయ్యలు కొద్దిగా తీసుకొని తల తోక తీసుకోవాలి. మొత్తం అలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు నూనె వేసి ముందుగా ఘాట్లు పెట్టుకున్న కాకరకాయలను వేసి వేపుకోవాలి. అవి ఏగుతుండగా పక్కన ఒక ప్యాన్ పెట్టి కొద్దిగా నూనె వేసి ముందుగా నానబెట్టుకున్న రొయ్యలను శుభ్రంగా కడుక్కొని వేపుకోవాలి. అలా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. కాకరకాయలు వేగినాయో లేదో చూద్దాం. కాకరకాయలు అలా వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. కాకరకాయల స్టఫింగ్కి రెడీ చేద్దాం. ఒక కప్పు ఎండుమిరపకాయలు, ఎండి కొబ్బరి కొద్దిగా, ఉప్పు 2 స్పూన్లు, ముందుగా వేపి పెట్టుకున్న రొయ్యలు, చిన్నులపాయలు కొద్దిగా వేసి మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా వేపి పెట్టుకున్న కాకరకాయలు తీసుకొని స్టఫింగ్ అలా పెట్టుకోవాలి. మొత్తం అలా పెట్టుకొని ముందుగా కళాయిలో ఉన్న నూనెలో వేసి వేపుకోవాలి. అలా పెట్టుకొని వేపుకోవాలి. నూనె చాలకపోతే 2 స్పూన్లు నూనె వేసి వేపుకోవాలి. రెండో వైపుకి అలా తిప్పుకోవాలి.
రెండో వైపు వేగిన తర్వాత మిగిలిన కారం కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకొని పక్క తీసుకొని సర్వ్ చేసుకోవటం. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది.